మొంథా తుఫాను నేపథ్యంలో మనం జిల్లాలో లోతట్టు ప్రాంతాలు, సముద్ర తీర ప్రాంతాలు, అలాగే రిమైనింగ్ ఏరియాలు అంతా కూడా బందోబస్తు ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా లోపలికి వెళ్ళే వాళ్ళందరినీ కూడా, ఫిషింగ్కి వెళ్ళే వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఆపడం జరిగింది, ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా. అలాగే ఇక్కడ నదులు, వాగులు, వంకలు అన్నీ ఉన్నాయి. వీటి చుట్టూ ఉన్నటువంటి ప్రాంత ప్రజలను కూడా అందరినీ అలర్ట్ చేయడం జరిగింది, లోపలికి వెళ్ళొద్దని చెప్పి. ఈ ఈదురుగాలు బాగా స్పీడ్గా విండ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి, భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి చిన్నపిల్లల్ని బయట పంపకుండా, ముసలి వాళ్ళని అలాగే అందరినీ ప్రొటెక్ట్ చేసుకుంటూ, అలాగే వాళ్ళ ప్రాపర్టీని కూడా జాగ్రత్తగా వెహికల్స్ ఏమన్నా ఉంటే ప్రాపర్గా పార్కింగ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్తో మనం కోఆర్డినేట్ చేసుకొని రెవెన్యూ, అలాగే ఎలక్ట్రిసిటీ, ఆర్ఎండ్బి, పంచాయతీరాజ్, అలాగా ఎన్నో డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని ప్రజలకి మంచి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో నేను కలెక్టర్ గారు ఎన్నో ప్లేసెస్లో తిరుగుతున్నాం. అందరికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా వదంతులు నమ్మకండి, ఈ అక్కడ చెరువులు తెగాయి, గట్లు తెగాయని. మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని, అలాగే కంట్రోల్ రూమ్లో ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మేము మీకు తెలియజేస్తుంటాం. మీరు కంట్రోల్ రూమ్లో కూడా కాంటాక్ట్ కావచ్చు. డైల్ 100 నెంబర్లో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే you can contact that dial 100 number. ప్రజలందరికీ నేను కోరుకునేది, మా యొక్క సలహాలు పాటించండి, అలాగే సేఫ్గా ఉండండి. ఎక్కడ ఇబ్బందులు లేకుండా ఈ యొక్క తుఫాన్ నుంచి మనం రక్షించబడతాం. Thank you.